బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నూతన ఎస్పీగా మెహర్ మీనా బాధ్యతలు స్వీకరించారు అనంతరం జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా జిల్లాకు రావడం చాలా ఆనందంగా ఉందని ఈ బాధ్యతను తనకు అప్పగించిన సీఎం డీజీపీలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు సభ్యులందరికీ మీ నుంచి నా జిల్లాలో ఉన్న ప్రజలందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను నిన్న నేను ఈ జిల్లా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నాము ఇది గురించి నా మీద నమ్మకం ఉంచడానికి నా గౌరవమైన సీఎం గారికి నా గౌరవమైన డీజీపీ గారికి నేను చాలా ధన్యవాదం తెలియజేస్తున్నాము తర్వాత వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే కూడా ఈ జిల్లాలో ఉన్న ఏమైనా ఇష్యూ ఉంటే లైక్ ఉమెన్ సేఫ్టీ గురించి గాంజా గురించి అండ్ అదర్ ఇష్యూస్ గురించి నేను చాలా సీరియస్గా అందరితో మన ఆఫీసర్తో డిస్కషన్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ లాగే ప్రిపేర్ చేసి విల్ మూవ్ ఫార్వర్డ్ విత్ దాట్ సెకండ్లీ వాట్ ఎవర్ ఇష్యూ పబ్లిక్ నుంచి కూడా వాళ్ళు రెగ్యులర్గా వస్తారు వాళ్ళు ఏమీ పోలీస్ గురించి కరప్షన్ గురించి లేకపోతే మిగతా ఏమి ఇష్యూ గురించి రేస్ చేస్తే విల్ టేక్ ఇట్ అప్ యాజ్ అ ప్రయారిటీ పబ్లిక్తో నమ్మకం ఉంటే మనకి పోలీస్ వాళ్ళు పని చేస్తారు కాబట్టి దట్ ట్రస్ట్ షుడ్ బి మెయింటైన్ ఆర్ ప్రయారిటీ విల్ బీ టు ఎస్టాబ్లిష్ దట్ ట్రస్ట్ విత్ ద పబ్లిక్ థర్డ్లీ మన పాత ఉన్న ఎస్పీ గారు కూడా చాలా మంచి పని చేశారు ఇక్కడ అక్కడ నుంచి క్లూ తీసుకొని మన అది పనికి కంటిన్యూ చేయడానికి దట్ విల్ బీ మై ఆబ్జెక్టివ్ ఫైనలీ ఐ లైక్ టు సే దట్ ఇట్ ఈస్ మై ప్రివిలేజ్ అండ్ ఆనర్ టు సర్వ్ ఇన్ దిస్ డిస్ట్రిక్ట్ మన మీడియా వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ వాళ్ళ నుంచి కూడా సహయోగం తీసుకొని ఐ ఐఎమ్ షో దే ఆర్ ఆర్ పార్ట్నర్స్ ఉంది వాళ్ళ నుంచి వీ విల్ టేక్ ఆల్ ద సపోర్ట్ అండ్ విల్ ట్రై టు డూ అవర్ బెస్ట్ వర్క్